తెలంగాణలో పాత పెన్షన్ పునరుద్ధరణకు నా వంతు కృషి చేస్తానని ప్రొఫెసర్ కోదండరాం వెల్లడి. పాత పెన్షన్ విధానం పునరుద్ధరణకు తమ వంతు కృషి చేస్తామని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం అన్నాడు. వృద్ధాప్యంలో పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఎంతగానో దోహదపడే పాత పెన్షన్ను సమిష్టిగా కృషి చేసి సంపా అంటే సంపాదించుకోవాలని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. పాత పెన్షన్ సాధనా సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాలు అయితే నిర్వహించారు.
ఎక్కువ తినకూడదు,
చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఈయన అయితే వెళ్ళారన్నమాట.
అంతేసేసుకో కొంచెం.
ఈ సందర్భంగా ఈయన మాట్లాడుతూ ఎంతో శ్రమించి ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించిన వారు ముప్పై ఏళ్ల పాటు విధులు నిర్వర్తించి ఉద్యోగ ఉపాధ్యాయులకు పెన్షన్ విధులు అంటే పెన్షనే కీలకమని అన్నారు.
మా
జీవిత చరమాంకంలో ఓవైపు వృద్ధాప్యం, మరోవైపు పెరిగిన ధరలకు అనుగుణంగా రావాల్సిన పెన్షన్ రాకపోతే ఎంత దారుణంగా ఉంటుందో తనకైతే తెలుసు అని చెప్పేసి ఈయన అన్నారన్నమాట.
సెల్ల
సో అందువల్ల చూసుకున్నట్లయితే ప్రభుత్వ అంటే పెన్షనర్లకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ అనేది ఉండాలని చెప్పేసి వీరైతే కృషి చేస్తూ ఉన్నారు.
పర్సెంట్ మా.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.